కాళేశ్వరం కమిషన్ పై పీసీ ఘోష్ నివేదిక ఇవాళ ప్రభుత్వానికి చేరనుంది. కమిషన్ నివేదికను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎంకు సమర్పించనున్నారు. ఇరిగేషన్ సెక్రటరీకి సీల్డ్ కవర్లో పీసీ ఘోష్ నివేదిక అందజేశారు. అనంతరం ఇరిగేషన్ సెక్రటరీ రాహుల్ బొజ్జా సీఎస్ ఆ రిపోర్టును సబ్మిట్ చేశారు. అక్కడి నుంచి నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కు కాళేశ్వరం రిపోర్టు చేరింది. పీసీ ఘోష్ సమర్పించిన నివేదికపై కేబినెట్ లో చర్చించి తుది నిర్ణయం తీసుకోనున్నారు. 2024 మార్చి 14న కాళేశ్వరం కుంగుబాటుపై కమిషన్ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఇప్పటి వరకు 7 సార్లు కమిషన్ గడువు పొడిగించిన ప్రభుత్వం 2025 జూలై నెలాఖరులో తుదే నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. విచారణలో భాగంగా kcr, హరీష్, ఈటలను కమిషన్ విచారించింది. మొత్తం 119 మంది పీసీ ఘోష్ విచారించింది. 15 నెలల పాటు లోతుగా విచారణ చేసింది. 2023లో కుంగిన అన్నారం, సుందిళ్ల, మేడిగడ్డ బ్యారేజ్ పై ప్రశ్నించింది. ఇవాటితో పీసీ ఘోష్ కమిషన్ గడువు ముగియనుండటంతో ఇరిగేషన్ శాఖ చీఫ్ సెక్రటరీకి తుది నివేదికను అందజేశారు. నివేదికలో ఏముంది, ఎవరిని బాధ్యులను చేయబోతున్నారనే దానిపై ఆసక్తి రేపుతోంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
విషయాన్ని కాళేశ్వరం సంబంధించినటువంటి దానిపై ఏర్పాటు చేసినటువంటి కమిషన్ రిపోర్ట్ నిన్న ప్రభుత్వాన్ని చేతికి అందడం జరిగింది. నిన్న కాళేశ్వరం కమిషన్ కు సంబంధించి జస్టిస్ పిసి ఘోష్ 650 పేజీలకు పైగా ఉన్నటువంటి రిపోర్టును సీల్డ్ కవర్ లో పెట్టి దాన్ని ఇరిగేషన్ శాఖ సెక్రటరీ రాహుల్ బొజ్జాకు బీఆర్సీ భవన్ లో అందజేయడం జరిగింది. ఆ తర్వాత చీఫ్ సెక్రటరీకి దాన్ని రిపోర్టు రాహుల్ బొజ్జా అందజేయడం జరిగింది. ఈ రోజు ఆ రిపోర్టును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కార్యాలయానికి అందజేయబోతా ఉన్నారు. సో ప్రధానంగా ఇప్పుడు ఆ రిపోర్టులో ఏముంది అనేది ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. ఎందుకంటే సుదీర్ఘంగా ఈ యొక్క విచారణ కొనసాగింది. దాదాపు 16 నెలలుగా ఈ విచారణ కొనసాగింది. ఇందులో ఇప్పటి వరకు 119 మందిని కమిషన్ విచారణ చేసింది. ఈ ప్రాజెక్ట్ లో పనిచేసినటువంటి ఇరిగేషన్ అధికారులు, అదేవిధంగా టెక్నికల్ ఇంజనీర్లను, సంస్థ నిర్మాణ సంస్థలో ఉన్నటువంటి ఇతర కీలక ఇంజనీర్లను, అదేవిధంగా గత ప్రభుత్వ పెద్దలను kcr, అదేవిధంగా మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటల రాజేందర్ తో సహా కూడా 119 మందిని ఇప్పటికే విచారణ చేసింది, క్రాస్ ఎగ్జామినేషన్ చేసింది. కొందరిని ఓపెన్ కోర్టులో పిలిచి వాళ్ళను ప్రశ్నలు సంధించడం జరిగింది. కొందరిని 2-3 సార్లు కూడా విచారణకు పిలిచి వారిని విచారించింది. వారి వద్ద నుంచి అఫిడవిట్ కూడా కమిషన్ తీసుకుని విచారణ చేసింది. ఇప్పటికీ ఈ కమిషన్ గడువును 7 సార్లు పొడిగించారు. 7 సార్లు పొడిగించిన తర్వాత July నెలాఖరుతో ఉండగా నిన్న ఈ కమిషన్ రిపోర్టు ప్రభుత్వాన్ని చేతికందింది.
Right
ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం ఏం చేయబోతా ఉంది, ఎవరిని బాధ్యులు చేయబోతా ఉంది, రిపోర్టు ఎవరిని బాధ్యులుగా సూచించింది అనే దానిపై అయితే ఒక ఉత్కంఠ కొనసాగుతా ఉంది. శాలని.
right, thank you Raju.